దీక్షా దివాస్ సందర్భంగా కంది గ్రామంలో బీఆర్ఎస్ జిల్లా పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశానుసారం సంగారెడ్డి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అధ్యక్షతన దీక్షా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లా పార్టీ కార్యాలయ ఆవరణంలో పార్టీ జెండాలు, దీక్షా దివాస్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం, తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. కేసీఆర్ ఉద్యమ సమయంలో ఉద్యమ ఫోటో ప్రదర్శన ఏర్పాటు చేశారు. అనంతరం తెలంగాణ ఉద్యమకారులకు సన్మానించారు. అనంతరం సంగారెడ్డి ఐబీ వద్ద ఉన్న అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
రాజీనామా చేసి తెలంగాణ కోసం తెలంగాణ సాధించడమే ఏక ఏకైక లక్షణం. మరి ఆ లక్ష్యం కోసమే మరి ఎన్నోసార్లు వాళ్ళ పదవులకు సంబంధించి త్యాగం చేసినటువంటి చరిత్ర. మరి ఆనాడు ఉద్యమాన్ని అణిచివేయాలని కాంగ్రెస్ ఆలోచన చేసింది. ఈనాడు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పి మాట్లాడటం మరి వారి విఘ్నత, వారి మూర్ఖత్వం. మరి ఇవన్నీ కలగలిపితే మరి తెలంగాణకు సంబంధించి సాధించిన యోధుడు, మరి తెలంగాణ ఏ రకంగా ఉండాలనే స్వప్నం ఆశించిన విధంగా తెలంగాణని అన్ని దశ అన్ని కోణాల్లో మరి మార్పు తీసుకొచ్చినటువంటి కేసీఆర్ గారు.